హాయ్ అండి, welcome to my channel. నేను మా పెద్దమ్మ ఇంటికి వచ్చేసాను. ఇక్కడ చూడండి, బంధుమిత్రులతో అందరూ బయట అందరూ కూర్చొని ఉన్నారు. నేనైతే పీటకు ముగ్గులు వేసేస్తున్నాను. పండగ అంటే అందరూ వస్తారు కదండి, సరదాగా ఉంటుంది. గుమ్మం దగ్గర ముగ్గులు, గడపలకు ముగ్గులు అన్నీ వేస్తారు సంబరాలకి. సంబరం గురించి మా పెద్దమ్మ కొన్ని విషయాలు చెప్తుందండి మీకు. ఆ విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా మరికొన్ని విషయాలు చెప్తుంది మా పెద్దమ్మ. ఆ వీడియో కూడా చూడండి. మా పెద్దమ్మ ఏమేం చెప్తుంది, సంబరానికి ఏమేం కావాలి, ఏమేం చేయాలి, ఎన్ని సంవత్సరాలకు చేస్తారు, అవన్నీ చెప్తుంది.
హాయ్ అండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను సంబరం కోసం. ఇప్పుడు మా పెద్దమ్మ చెప్తుంది, వినండి. చెప్పు పెద్దమ్మ, ఏం సంబరాలు ఇవి?
అమ్మ, నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఉమ్,
నాకు మా అమ్మ చిన్న పిల్లప్పుడు చచ్చిపోయింది.
ఉమ్,
కరకాల జ్వరం వచ్చి బామ్మ నాకు పెంచింది.
ఉమ్,
పెంచి దేవుడికి అప్పచెప్పింది.
ఉమ్,
మా తాతలు ముత్తాతలు గుజ్జాడడం తెచ్చినారు లచ్చన్న తాతటి దేవుడికి.
ఉమ్,
అమ్మ దానికి ఒక కొడుకు అన్నాడు, వాడు మరిపడి వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఈ దేవుడికి అంగీకరించలేదు. నేను బాధలు పడి పడి తోమడు కూలి చేసైనా ఈ దేవుడికి వదలలేదు.
ఉమ్, ఉమ్.
వదలకపోవడం ఏదో దేవుడు నా బిడ్డలకి ఇంతవరకు తెచ్చినాడు, నాకు అంతే చాలని నేను ఒక్కదాన్ని దేవుడికి చేసుకుంటాను అమ్మ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను 60 సంవత్సరాలు అయింది నాకు. 60 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒకసారి చేసేదాన్ని.
ఉమ్,
ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తాను. మరి రేట్లు ఎక్కువైపోయినాయి కదా, మరి అక్కడ దగ్గర కూడా 30,000 అయితే అందుకోసం ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి మొక్కుకుంటాను.
ఉమ్, ఉమ్,
నాకు ఆ దేవుడు చెడగొట్టలేదు కానీ ఆడపిల్లను ఒక ఊరు నుండి ఎత్తి వచ్చినాను.
ఉమ్,
తాతగారు దేవుడు కొలుచుకుంటాను.
ఉమ్,
రాముడు, అచ్చ రాముడు కొలుచుకుంటాను.
ఉమ్.
నా పిల్లలకి ఏదో దేవుడు నీలో పాలు అన్న వస్త్రం లోటు లేకుండా వెళ్ళిపోతే అంతే చాలు.
ఎన్ని రోజులు చేస్తారు పెద్దమ్మ?
ఒక్కరు ఒంటి శనివారమేనమ్మా.
ఉమ్. ఎన్ని ఇల్లు కలిపి చేస్తారు?
నా దేవుడు ఒకటే, నేను ఒక ఇల్లే.
ఉమ్,
వాళ్ళు మధ్యలో కూర్చుకున్నారు రాముడికి, వాళ్ళు 4 ఇళ్ళు ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ భోజీకి నేను వంతేస్తాను.
ఉమ్,
దగ్గర గుళ్ళోళ్ళకి వాళ్ళు 20,000 పెట్టుకుని నేను 10,000 పెడతాను.
ఉమ్. స్టార్ట్ చేయి. చెప్పండి.
మొత్తం కాలక్షేపం గడుపుకుంటాను. మరి ఇంకేడు చెప్తానమ్మా.
ఎంత అవుతుంది పెద్దమ్మ సంబరానికి?
సంబరానికి అప్పుడు ఒక 30,000 40,000తో అయిపోయిందమ్మా.
ఉమ్,
ఇప్పుడు లక్షలు చాలుకుంటుంది.
ఉమ్,
దగ్గర గుళ్ళో రేటా, కూరగాయల రేటా, చుట్టాల రేటా, ఎక్కడ తేవాలమ్మా.
ఉమ్,
ఇప్పుడు దేవుడు పెడితే 500 అయింది, దేవుడి బట్టలు 5 రూపాయలు అయినాయి, ఆ దేవుడి పీట 600 అయ్యింది, భోజి కర్రలు 1000 రూపాయలు అయినాయి.
ఉమ్, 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 ఉమ్,
మరి ఇక్కడ నువ్వు కోసలాలు ఇక్కడ చెప్తాను.
ఉమ్, ఉమ్,
2 గ్యాసులు తెచ్చినాను, అందరు 900 అయితే నాకు 1200.
ఉమ్,
ఎందుకు మరి మేము తెచ్చుకోలేము కదా.
ఉమ్,
మరి నేనేటి లెక్క చెప్పగలనమ్మా? ఆవుకేటి, అల్లమేటి, కూరేటి, నారేటి, నేటి చెప్తాను చెప్పు.
ఊరందరికి పిలుస్తారా?
ఊరందరికి, చుట్టాలకి, ఊరందరికి భోజనం. ఊరందరికి భోజనం.
దేవుడికి ఏమేమి పెడతారు రాముల వారికి?
రాముల వారికి వడపప్పు, పళ్ళు, ఉసిరికాయలు, పానకము, పలారము, అట్టు, పాలకాయ. దేవుడికి రామావతారం గుడ్డ, తాళాలు, తులసి తావలాలు, నాంపళ్ళు. అంతకు తప్ప మా దేవుడికి జంధ్యాలు లేవు, త్రిశూలం లేదు, పావుకోలు లేవు, పచ్చని పందిరి లేదు. తోరాలు కట్టుకుంటాం. దేవుడికి తోరాలు కానీ పచ్చని పందిరేయము. ఎప్పుడో మా తాతలు ముత్తాతలట పందిరేస్తే తొడలోని గడ్డ పుట్టించాడట రాముడు. అప్పుడు కానీ పందిరేయము. దువ్వారాలు తోరాలే కడతాము.
పొద్దున్న చేస్తారా, రాత్రి చేస్తారా సంబరం?
మేము 5 గంటలకి దాసులు వెళ్ళిపోతారమ్మా. 5 గంటలప్పుడు దించి చెరువుకి తీసుకెళ్తారు. దేవుడు కడుగుతారు. కడిగి ముస్తాబు చేసుకొని అటు నుండి ఊరాలు తిరిగి వస్తాడికి ఒక ఒంటి గంట, 2 అయిపోద్ది.
ఊరు మొత్తం తిరుగుతారా?
తిరుగుతారు, ఊరు మొత్తం తిరుగుతారు.
ఇంట్లోనే ఉంటుందా దేవుడు?
దేవుడు పెట్టి కోల తిప్పుతాము. కోల తిప్పుతాము, పెట్టి తిప్పుతాము. 2, ఒంటి గంట అవుతుంది. అక్కడ నుండి వచ్చి దేవుడికి అందరు కాళ్ళు కడుగుతారు, నివాళి చేస్తారు, ఆరతి పడతారు. మా దువ్వారం శంఖంకి వాళ్ళందరూ దగ్గర గుళ్ళోళ్ళు. దువ్వారం శంఖం కడతాము. ఇంట్లో నుంచి వచ్చిన తర్వాత మళ్ళా సింహాద్రప్పన్నకి, సింహాద్రప్పన్న గోన, మళ్ళా ఈ తవుడుతోటి పలారము, ఈ కోల, ఈ పానకం పట్టుకొని గుమ్మానికి గరడేసి, మళ్ళీ గరడు చుట్టూ తిరిగి అక్కడ చెల్లిస్తాం సింహాద్రప్పన్నకి.
చిన్నపిల్లలకు పుట్టుకొప్పు తీస్తారా?
చిన్నపిల్లలు పుట్టుకొప్పులు తీస్తారు. పుట్టుకొప్పులు తీస్తారు, అన్నీ ఉన్నాయి కానీ.
పుట్టుకొప్పు ఏం చేస్తారు? ముడుపు కడతారా?
జనం ఈడేస్తాము. ఈడేసి ఆదివారం చెరువుకి, సింహాచలం మేలమా, ఆదివారం చెరువు కడుగుతాం.
అదండి, ఇంకా మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో మా పెద్దమ్మ చెప్తుంది, అవి కూడా.